Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, గల్ఫ్లో చాలామంది చాలా రకాలుగా మోసపోతున్నారు, మోసం చేస్తున్నారు. మన తెలుగు వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, బయట వాళ్ళ బయట వాళ్ళు వాళ్ళు కూడా మోసపోతున్నారు. అయితే చాలామంది మోసపోయిన వాళ్ళు వాళ్ళ ఫోటోలు నాకు పెట్టి, అన్నా ఇతని ఫోటో వార్తలో పెట్టే వార్తలో పెట్టే అని చెప్పి నన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. మోసాలు చాలా రకాలండి గల్ఫ్లో. ఇందులో బయట ఉండి వీసా లేని వాళ్ళకి వీసాలు కొట్టిస్తామని చెప్పి కొట్టిస్తామని చెప్పి అదే డబ్బులు తీసుకుని అదో రకం మోసం. అక్కమాటలు అక్కమ్మ కార్డులు కొట్టించేస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ చేసేస్తాం మీకు వాస్తా ద్వారా చేస్తానని చెప్పి డ్రైవింగ్ లైసెన్స్ కోసం డబ్బులు తీసుకుని ఇదో ఒక రకమైన మోసం. మొత్తం గల్ఫ్ అంతా మొత్తం గల్ఫ్ అంతా అది ఇది అని కాదండి. నెక్స్ట్ వడ్డీకి అవసరానికి వడ్డీకి అప్పు తీసుకుని అతను దేశం దాటి వెళ్ళిపోయి సో అప్పు ఇచ్చిన వాడిని మోసం. ఓకే, నెక్స్ట్ కష్టాల్లో ఉన్నాడు కదా అని చెప్పి సాయం చేస్తే అవసరం తీరిపోయిన తర్వాత అతను తిరిగి ఇవ్వకుండా బ్లాక్ చేసేసుకుంటాడు, ఇదో రకమైన మోసం. నెక్స్ట్ కొద్దిపాటి పరిచయంతో కొద్దిపాటి పరిచయంతో ఏమైనా డబ్బులు ఇస్తే అంతే ఇంక అస్సామే, ఇదో ఇదో రకమైన మోసం. ఎంప్లాయ్మెంట్ వీసా ఇస్తామని చెప్పి విజిట్ వీసా ఇస్తారు, ఇదో ఒక రకమైన మోసం. సరే విజిట్ వీసా ఇచ్చాను కదా, సో నువ్వు గల్ఫ్ వచ్చే నేను అక్కడ పనిలో పెడతానంటారు. గల్ఫ్ వచ్చిన తర్వాత వాళ్ళని పట్టించుకోరు, పనిలో పెట్టరు, ఇదొక రకమైన మోసం. పనిలో పెట్టాలంటే డబ్బులు ఇవ్వాలంటారు, ఇదొక రకమైన మోసం. డబ్బులు ఇచ్చాక పనిలో పెట్టరు, ఇదొక రకమైన మోసం. సో నీ ఇంత కష్టపడి వర్క్ చేస్తే, ఇంత కష్టపడి పని చేస్తే జీతం ఇవ్వకుండా మోసం. ఇంత చూడండి, ఇంత కష్టపడి పని చేస్తే జీతం ఇవ్వకుండా మోసం. బయట సొంత వీసాలతో పని చేస్తారు చూసారా, బయట సొంత వీసాలతో పనిచేసే వాళ్ళు అరబీ వాళ్ళు పనికని తీసుకెళ్తారు వాళ్ళని పొద్దున పొద్దున్నే, సాయంత్రం వరకు పని చేయించుకుని డబ్బులు ఎగ్గొట్టేస్తారు, ఇది ఒక రకమైన మోసం. నెక్స్ట్ పెళ్లి చేసుకుంటాను, ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి పిల్లలు కనేసిన తర్వాత పారిపోతారు, ఇది ఒక రకమైన మోసం. ఇది గల్ఫ్లోనే, ఇండియాలో కాదండి, గల్ఫ్లోనే. చూడండి, ఇంతకుముందు రీసెంట్గా ఒక అమ్మాయి క్లోరెస్ తాగింది, అది ఈ పాపకు చెందింది. నెక్స్ట్ ప్రేమించానని చెప్పి సహజీవనం చేసి అవసరాలు తీరిపోయాక మోసం. సో సహజీవనం చేసే టైంలో ఒక్కొక్కరు డబ్బులు ఇచ్చుకుంటే ఆ డబ్బులు తిరిగి ఇవ్వకుండా అదో రకమైన మోసం. సో నెక్స్ట్ కష్టాల్లో ఉన్నాడు కదా మనూరోడే మనోడే అని చెప్పి సాయం చేస్తే అవసరాలు తీరిపోయిన తర్వాత అంతా బ్లాక్ బ్లాక్ బ్లాక్, ఇది ఒక రకమైన మోసం. సో నెక్స్ట్ పనిలో పనిలో పెట్టి పనిలో పెట్టిన తర్వాత అరబ్ వాళ్ళలో పనిలో పెట్టిన తర్వాత ఆ ఇల్లు మంచిది కాదు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కొడుతున్నారు అంటే వాళ్ళకి వాళ్ళ కోసం పట్టించుకోకుండా ఫోన్లో బ్లాక్ చేసుకుంటారు, ఇది ఒక రకమైన మోసం. సో నెక్స్ట్ గల్ఫ్ వచ్చేయి, నువ్వు గల్ఫ్ వచ్చేయి, నీకు పనిలో పెట్టేస్తాను కదా గల్ఫ్ వచ్చేయని చెప్పి సో వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళు పట్టించుకోరు, అదొక రకమైన మోసం. చీటీలు తర్వాత చీటీలు వేస్తారండో చీటీలు, సో చీటీలు వేసి పాడుకున్న తర్వాత డబ్బులు సరిపెట్టరు, అతను జంపు జిలాని, ఇదొక రకమైన మోసం. గల్ఫ్లో ఇన్ని రకాల మోసాలు ఉన్నాయండి, ఇన్ని రకాల మోసాలు ఉన్నాయి గల్ఫ్లో. సో ఇన్ని రకాల మోసాల్లో బలిపశువులు మన తెలుగు వాళ్ళే. ఇందులో మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు మధ్యలో జరుగుతున్న మోసాలు ఉన్నాయి, వేరే వాళ్ళు మన తెలుగు వాళ్ళు మోసాలు చేస్తున్న మోసాలు కూడా ఉన్నాయి. ఇన్ని రకాల మోసాలు ఉన్నాయండి. ఎంతమంది ఫోటోలు పెట్టమంటారండి? మొన్న దుబాయ్లో ఒకరు పదివేల దిరమ్స్ ఇచ్చేసారంట, కువైట్లో ఒకరు నాలుగు వేలు దినార్లు ఇచ్చారంట, సౌదీలో ఒకరు ఇరవై వేల దిరం రియాలు ఇచ్చారంట, సో బహ్రెయిన్లో రెండు వేల బిడ్లు ఇచ్చారంట వీసాల కోసం. సో ఇది ఇచ్చారు ఇచ్చారు అంతే అంతా అయిపోయింది. ఓమన్లో జరిగి ఇలాంటి మోసాలే, ఖత్తర్లో ఇలాంటి, ఖత్తర్లో పెద్ద లేదులేండి. సో ఓమన్లో అంతే, ఒక అయితే అతను ఐదు వేల రియాలు ఇచ్చాడంటండి. సో వీసాలు కొట్టించడానికి డబ్బులు తీసుకున్నారు, జంప్ చేయాలని. సో ఇదండి, ఇన్ని రకాల మోసాలు ఉన్నాయండి గల్ఫ్ దేశాల్లో. ఒక్కసారి రాంగ్ వ్యక్తుల చేతిలోకి, తప్పుడు వ్యక్తుల చేతిలోకి మీ డబ్బులు వెళ్ళిపోయాయి అనుకోండి, ఆ డబ్బులు తిరిగి రావడం చాలా చాలా కష్టం అండి. డబ్బులు తప్పుడు వ్యక్తుల చేతిలో పెట్టకముందే మీరు జాగ్రత్త పడండి. సో నేను ఎవరి ఫోటోలు అలా సోషల్ మీడియాలో పెట్టకూడదు. సో నాది న్యూస్ ఛానల్ ప్రాబ్లం ఛానల్ కాబట్టి నాకు లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అర్థం చేసుకోండి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.